హాయ్ అండి, నమస్తే. చిలిపి కోడళ్ళు SEASON -two పంతొమ్మిదవ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇక కథలోకి వెళితే, సంగీత్ ఫంక్షన్కి చిన్న బ్రేక్ అంటూ అందరికీ స్వీట్ కార్న్, సమోసాలు, బాదం పాలు ఇచ్చారు. మళ్ళీ స్టార్ట్ అయింది ప్రోగ్రాం. ఈసారి మైక్ సుధీర్ తీసుకున్నాడు. ఇప్పుడు యాంకరింగ్ నేను చేస్తాను, అంతేకాదు ఎవరు బాగా చేస్తారో మార్కులు కూడా చెప్తాను అంటూ అల్లరి అల్లరిగా చక్కగా యాంకరింగ్ చేస్తూ నవ్వించాడు కాసేపు సుధీర్. ఉషా మురిసిపోతూ ఉంది. ముందుగా ఎవరెవరు పేస్గా వేయాలి అనుకుంటున్నారో వాళ్ళు కలిసి కూర్చోండి, ఇక్కడ పిలుస్తాం లైన్గా అని చెప్పాడు సుధీర్. రవితేజ గగన అతడు సినిమాలో మహేష్ బాబు డ్యూయట్ సాంగ్. గారం చేసిన నయగారం చూపిన కనికరమే కలుగుతుంది కష్టపడకే కాంచన. రవితేజ షర్టుపై కోట్ వేశాడు, కళ్ళజోడు పెట్టాడు, అదిరిపోయే స్టైల్లో వేస్తున్నాడు. ఎంతైనా మరి ఆరు అడుగుల అందగాడు. మన గగన చాలా లవ్లీగా లుక్స్ ఇస్తూ వండర్ఫుల్ స్మైలింగ్ ఫేస్తో చక్కగా అభినయిస్తుంది డ్యాన్స్ అని చప్పట్లు కాదు కుర్రకారు కేరింతలు ఎక్కువైపోయాయి. రోహిత్ ఆనందంగా చూస్తున్నాడు చెల్లెల వైపు, రవితేజ వైపు. అన్నయ్య కాస్త కిందికి వంగి వెయ్యి స్టెప్, గగన్కి అందటం లేదు అంటూ చైతన్య, గణేష్ కేకలు, సునీల్ విజిల్స్, మిగిలిన కుర్ర బ్యాచ్ అంతా చప్పట్లు. అలా వారి పాట వారికి సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉందని నవ్వుకున్నారు అందరూ. మన చిలిపి కోడళ్ళు చప్పట్లు అస్సలు ఆపటం లేదు. మరి అంత రెచ్చిపోనక్కర్లేదమ్మా అన్నాడు ఉత్తేజ్. కంట్రోల్. ప్రశాంతి నిలయం చిలిపి కోడళ్ళు కాబోయే అత్తలు అంటూ మైక్లో కామెంట్ చేసి మరీ నవ్వాడు ఉత్తేజ్. ఎందుకు కొడుకులు బాగా వేస్తున్నారని కుళ్ళు అంది ఉమా నవ్వుతూ. అంత సీన్ లేదమ్మా అన్నాడు అనంత్. మా కొడుకులు ఎప్పుడు ఫస్ట్లో ఉంటారు అంటూ నవ్వింది ఉష. అసలు మీ అందరికీ మైకులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ నవ్వాడు సుధీర్. ముందు నేనేరా డాన్సర్ని అన్నారు ప్రభాకర్ గారు పైకి లేచి. చాలే కూర్చోండి, పిల్లల ముందు ఏంటి మీ గోల అన్నారు ప్రశాంత్ గారు ముసిముసిగా నవ్వుతూ. ఇలాంటి కామెంట్స్ మేము ఊరుకోము, మమ్మల్ని కించపరిస్తే అన్నాడు నవ్వుతూ సాకేత్. కావ్య ఒకటే నవ్వు. నిజానికి అల్లుళ్ళ డ్యాన్సులు చూడాలని తెగ మురిసిపోతుంది మన కావ్య. మళ్ళీ ప్రోగ్రాం రెడీ అవుతుంది, ఎవరూ మాట్లాడకూడదు నేను చెప్పేదాకా అన్నాడు సుధీర్. పిల్లలకి కాస్త ఎంకరేజ్ ఇవ్వండి, లేకుంటే మరీ స్లోగా చేస్తున్నారు అని చెప్పాడు నవ్వుతూ సుధీర్. మిడిల్ ఏజ్ వాళ్ళు అంతా చప్పట్లు కొట్టారు. మూతి ముచ్చటగా చక్కగా తిప్పారు ముగ్గురు మన చిలిపి కోడళ్ళు. నెక్స్ట్ చైతన్య, సౌమ్య, పవన్ కళ్యాణ్ సాంగ్.
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగి ఉన్నట్టుందే. చైతన్య వైపే స్టెప్పులు సూపర్గా ఉన్నాయి. ఇక సౌమ్య హుషారుతో డ్యాన్సులు ఇరగదీసేస్తుంది. అబ్బబ్బా, అది గోల కాదు, చప్పట్లు, విజిల్స్. చెప్పాలంటే వయస్సు తారతమ్యం లేకుండా గోల చేస్తున్నారు. పాట పూర్తి అయిపోయింది. అనంత్, ఉమా ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. అలాగే శ్రీకర్, అంజలి గారు కూడా నవ్వుతూనే ఉన్నారు. ప్రమోద్కి ఆనందంగా అనిపించింది. ఏదో పర్వాలేదు, పిల్లలు బాగానే చేస్తున్నారు అన్నాడు సుధీర్. ఒరేయ్, సిచ్యువేషన్కి తగ్గ సాంగులు భలే సెలెక్ట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నారా అని నవ్వాడు సుధీర్. సుధీర్ మాట్లాడిన మాటలకు అందరూ చప్పట్లు, గోల, నవ్వులు. పిల్లలు బాగా చేస్తున్నారు అంటూ కోరస్గా అరిచారు చిలిపికోడళ్ళు ముగ్గురు. ఇంతలో ప్రభాస్ గ్లాసులో టానిక్ వేసి ఉష దగ్గరకు వచ్చాడు. మర్చిపోతారు, తాగండమ్మా అంటూ ఇచ్చాడు. బంగారం అంటూ మురిసిపోయారు ముగ్గురు చిలిపి కోడళ్ళు. ఇప్పుడు ప్రభాస్ పుణ్య అని పిలిచారు సుధీర్. నో డాడీ, నేను చేయలేను అన్నాడు ప్రభాస్ నవ్వుతూ. పుణ్య సీరియస్గా స్టేజ్ పైకి వెళ్ళి ఒక సాంగ్ చెప్పి ప్లే చేయమంది. దళపతిలో శోభన సోలో సాంగ్ ప్లే అయ్యింది. యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసింది రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే, ఎదు కుమారుడే లేని వేళలో వెతలు రగిలెను రాధ గుండెలో, పాపం రాధ. ప్రణతి ఒకటే నవ్వు. అబ్బో, నువ్వు నవ్వు కూడా నవ్వుతావా అన్నాడు ప్రమోద్. చిరుకోపంగా చూసింది ప్రణతి. ఆపండిరా రే అంటూ సునీల్, గణేష్, చైతన్య, రవితేజ నలుగురు కలిసి కన్నయ్యను స్టేజ్ మీదకు తీసుకువెళ్లారు. పెద్దలు పిల్లలు అందరూ చప్పట్లు, నవ్వులు. ముత్తులో తిల్లానా తిల్లానా పాట. పాట మొదలు రాకుండా మధ్యలో నుండి వస్తుంది. అది కూడా మన పుణ్య ప్లాను. ఎర్రపాటి కుర్రోళ్ళంతా వెనకాలే ఉంటే నల్ల పిల్లగాన్నే కోరి మనసివ్వనేలా, నల్ల నల్ల మేఘంలోనే నీళ్లు ఉండునంట, నల్లవాడి గుండెల్లోనే తల దాచుకుంటా. కన్నయ్య వచ్చే నవ్వు ఆపుకుంటూ చేస్తున్నాడు డ్యాన్స్. పుణ్య చాలా క్లోజ్గా చేస్తుంది కన్నయ్యతో డ్యాన్స్. చూసేవాళ్ళకి చూడముచ్చటగా అనిపించింది. సాకేత్, కావ్య ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. స్టేజ్ మీద ఉన్న సుధీర్ ఉషవైపు చూసి ఒకటే నవ్వు. గోల మామూలుగా లేదు. స్టెప్స్ పెద్దగా లేకపోయినా ప్రభాస్కి ఒక స్టైల్ ఉంది. అది చాలా ముచ్చటగా ఉంటుంది. ప్రశాంతి నిలయంలో వారంతా ప్రభాస్ వైపు చూసి మురిసిపోయారు. ఇక పిల్లల గోల గోల కాదు. సుధీర్ మైక్లో, ఒరేయ్ మీ అంత తెలివి మాకు లేదురా, సిచ్యువేషన్ థింగ్ అయ్యే సాంగ్స్ భలే సెలెక్ట్ చేసుకుని రెడీగా ఉన్నారుగా అంటూ పుణ్యవైపు చూసి నవ్వాడు. పుణ్య కూడా నవ్వింది. ఇప్పుడు చెర్రీ, దీపిక, చరణ్ సాంగ్.
ఎందుకో పిచ్చి పిచ్చిగా నచ్చావే, గుండెల్లో ఎంత గట్టిగా గుచ్చావే, మత్తులో కొద్ది కొద్దిగా ముంచావే. చెర్రీ దీపిక చాలా చక్కగా చేశారు. చూడటానికి ముచ్చటగా అనిపించారు అందరికీ. ఉమా ఆనంద్ నవ్వుకున్నారు. గిరి జ్యోతి కూడా నవ్వుకున్నారు. మిగిలిన వారంతా తప్పట్లు నవ్వులు. అమ్మో, మా మనవళ్ళు కాదు మనవరాళ్ళు మామూలుగా లేరుగా అన్నారు ప్రభాకర్ గారు. ప్రశాంత్ గారు నవ్వారు ఆ మాటలకు. అసలు ప్రశాంతి నిలయంలోని వారంతా నవ్వుతూనే ఉన్నారు. మిగిలిన వారంతా హుషారుగా కేకలు పెడుతున్నారు. ఇప్పుడు గణేష్ దేదీప్య మిడిల్ క్లాస్ అబ్బాయి. ఉంగరాల జుట్టుతోనే ఊపిరంతా ఆపినావే చిన్ని, my dear చిన్ని, రంగురాళ్ల కళ్ళతోనే బొంగరంలా తిప్పినావే నాని, my dear Nani. ఏమండోయ్ నానిగారు, చెప్పండోయ్ చిన్నిగారు. గణేష్ చాలా చురుకైనవాడు. అసలే డ్యాన్స్లో అంతకు ధీటుగా చేసింది దేదీప్య. ఒకటే చప్పట్లు, ఈలలు, నవ్వులు, గోలలు. తర్వాత మళ్ళీ చైతన్య, చెర్రీ, దీపిక, సౌమ్య వచ్చారు. మళ్ళీ రైట్ సినిమాలో నాని పాట. దంచవే మేనత్త కూతుర, ఒడ్లు దంచవే నా గుండెల ధర, దంచు దంచు బాగా దంచు. రెండు జంటలు కలిసి ఒక రకంగా స్టేజ్ దద్దరిల్లేలా చేశారు. ఫుల్ ఎనర్జెటిక్తో చేశారు. ఇక చెప్పేదేముంది, అంతేలేదు. గోలలు, అల్లరి, చప్పట్లు. ప్రభాకర్ గారు పెద్దగా ఈలవేశారు. కన్నయ్యకు నవ్వాగలేదు. ప్రశాంత్ గారు అలాగే చూస్తున్నారు చిరుకోపంగా ప్రభాకర్ గారి వైపు. పెళ్లివాళ్ళు ఉన్నారు అని కూడా లేదా మీకు అంది చిన్నగా. ఒకసారి చూడు అన్నారు ప్రభాకర్ గారు. అంజలి గారు, శ్రీకర్ గారు ఒకటే నవ్వులు, చప్పట్లు, గోల. మన చిలిపి కోడళ్ళు ముగ్గురు పైకి లేచి చప్పట్లు. సుధీర్ మైకులో వయసైపోయిన అత్తగారులు గోల చేయకూడదు ఇక్కడ అని అరిచాడు. వాళ్ళు ముగ్గురు వైపు చూసి నవ్వుతూ, ఇక్కడ వయసైపోయిన వాళ్ళు ఎవరూ లేరు, మీకే వయసైపోయినట్లుంది, ఈసారి స్పెట్స్ మార్చుకోండి అంది నవ్వుతూ ఉష. ఉష మాటలకు కావ్య అందరూ చప్పట్లు కొట్టారు. ప్రణతికైతే అసలు ఆనందం ఆగటం లేదు. ప్రమోద్ మాత్రం పూర్తిగా ప్రణతి వైపే చూస్తూ మధ్య మధ్యలో స్టేజ్ వైపు చూస్తున్నాడు. సౌమ్య వచ్చి ఇంత కష్టపడి డ్యాన్స్ చేస్తుంటే మా వైపు చూడవేరా అంటూ అల్లరి చేసింది. ఒప్పుకున్నాము, యూత్ దుమ్ము రేపుతున్నారు అంటూ నవ్వాడు సుధీర్. ఇప్పుడు మళ్ళీ కన్నయ్య పుణ్య సాంగ్, విశాల సాంగ్. నలుపైన కన్నయ్య చెయ్యి పెడితే ఎదలో నా ఎదలో పువ్వు పూచెనమ్మా, మనసులోన మదన జ్వరం రేగేనమ్మా అని పాట మొదలవటమే సౌమ్య, దీపిక, దేదీప్య కూడా స్టేజ్ పైకి వచ్చేశారు. అసలు ప్రభాస్ని ఆడుకున్నారు నలుగురు అమ్మాయిలు. ఒకరి తర్వాత ఒకరు మారుతూ ప్రభాస్ని గిరిగిరా తిప్పేలా చేసినా ప్రభాస్ ఏమాత్రం తగ్గకుండా నలుగురికి సమాధానంగా డ్యాన్స్ వేశాడు. ప్రభాకర్ గారు లేచి చప్పట్లు కొట్టారు. ఇక అంతే, ఆ డ్యాన్స్ ప్రోగ్రాం అవ్వగానే దద్దరిల్లిపోయింది ఆ ప్రాంతం మొత్తం.
ఇప్పుడు గిరి వాళ్ళ అబ్బాయి వేదిక్. ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే నీలా ఉంటుందే, ఆవేశం అల్లరి చేస్తే నాలా ఉంటుందే అన్న పాటకు చక్కగా డ్యాన్స్ వేశారు. పిల్లలు అంతా చప్పట్లు కొట్టి గోల చేశారు. ఇక తర్వాత రకరకాల పాటలకు పిల్లలంతా కలిసి ఒకటే డ్యాన్సులు. సంగీత్ కార్యక్రమం ముగిసిపోయింది. బాగా ఎంజాయ్ చేశారు అందరూ. ప్రమోద్ ప్రణతి చేయి పట్టుకున్నాడు. ప్రణతి అదో రకంగా చూసింది. చుట్టూ ఎంతమంది ఉన్నా అసలు ఏంటి ఇతను ప్రవర్తన అనుకుంది. ఏం లేదు, ఈ ఉంగరం చూద్దామని నీ వేలికి అంటూ చెప్పేశాడు సాకు ప్రమోద్. ఉదయాన్నే నాలుగు గంటలకల్లా లేచారు. అందరూ రెడీ అయిపోయారు. ప్రమోద్ని ప్రణతిని కూర్చోబెట్టారు పీటల మీద. కాలిగోళ్లు తీసే కార్యక్రమం. అటు ఇటు రోకళ్ళు పట్టుకుని ఇద్దరు పేరెంటాలు నిలబడి ఉన్నారు వారికి ఇరుపక్కల. ఒక పక్క ప్రశాంత్ గారు, మరో పక్క సీమ. కాలిగోళ్లు తీసే కార్యక్రమం మొదలయ్యింది. అంటే కాలిగోళ్లు తీసే అబ్బాయి అలా అబ్బాయి గోళ్ళని తీసినట్టు కత్తి దగ్గరగా పెడతారు. అలానే అమ్మాయికి కూడా చేస్తారు. ఆ తర్వాత ఆవు పాలతో రోకళ్ళు రెండు ముంచి ముందు అబ్బాయి గుండెలకు తాకిస్తారు. కుడి చేతిలో రోకలి ఎడం పక్క, ఎడమ చేతిలో రోకలి కుడి పక్క, ఆ విధంగా గుండెలకు తాకిస్తారు. ఆ తర్వాత ఆ అమ్మాయికి కూడా అలాగే చేస్తారు. తర్వాత జంటలు జంటలుగా వచ్చి అబ్బాయికి అమ్మాయికి కలిపి డబ్బులు దిష్టి తీసి అక్కడ ప్లేట్లో వేస్తారు. ఎవరు ఓపిక వారిది. చిల్లర పైసలు కాడ్నుంచి వంద రూపాయల నోట్ల వరకు దిష్టి తీస్తారు. అవన్నీ కాలిగోళ్లు తీసే ఆయన తీసుకుంటాడు. చాలా ఫాస్ట్గా ఆ కార్యక్రమాన్ని ముగించేశారు. పెళ్లి ముహూర్తం ఉదయం ఎనిమిది పదిహేను నిమిషాలకు. అందుకే హడావిడిగా స్నానాల కార్యక్రమాలు ముగించేశారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి. అప్పుడు వారు విడిచిన బట్టలు బట్టలు ఉతికే వాళ్ళు తీసుకుంటారు. పెళ్లి మండపం చక్కగా సిద్ధం చేసి ఉంది. మద్రాసు నుండి వచ్చారు. పూలతో చక్కటి అలంకారాలు చేశారు. వెనుక వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ విగ్రహాలు. ప్రభాకర్ గారు, ప్రశాంత్ గారు సాంప్రదాయ సిద్ధంగా అన్నీ దగ్గరుండి చేస్తున్నారు. ప్రశాంత్ గారు అంజలి గారిని పిలిచి హడావిడి ఏమీ లేదు, అన్నీ చక్కగా చేయొచ్చు అంటూ నవ్వుతూ చెప్పారు ధైర్యం. అలాగే సుమను కూడా దగ్గరకు తీసుకుని ఆనందంగా చెయ్యమ్మా, బాధపడొద్దు అని చెప్పారు. అప్పుడు మాత్రం చాలా సంతోషంగా అనిపించింది సుమకు. కొండంత అండా దండా మామయ్య గారు మీరు ఉండగా మాకు బాధ ఎందుకత్తయ్యా అని చెప్పింది సుమ. ప్రమోద్ చక్కగా సూట్ వేసుకుని వచ్చాడు. చక్కగా అందంగా ఉన్నాడు. పెళ్లి కొడుకుకు పెళ్లి బొట్టు, బుగ్గ చుక్క భలే చక్కగా పెట్టారు సౌమ్య గగన. ప్రణతిని ముస్తాబు చేస్తున్నారు. పట్టుచీర చాలా చక్కగా నప్పింది ప్రణతి ఒంటి రంగుకి. నానమ్మ ఇచ్చిన దండ మాత్రం మెడలోనే ఉంచుకుంది ప్రణతి. ఆ హారాన్ని ప్రేమతో కళ్ళగద్దుకుంది. కావ్య, ఉషా, ఉమ చక్కగా ముస్తాబు చేశారు పెళ్లి కూతురిని.
గులాబీ పూలతో, మల్లెపూలు మరువం కనకాంబరాలతో చక్కగా అల్లారు పూల జడను. రవితేజ, చైతన్య, ప్రభాస్, చెర్రీ నలుగురు ఒకే రకమైన బట్టల్లో అందంగా మెరిసిపోతూ ఉన్నారు. అలాగే ఉత్తేజ్, అనంత్, సుధీర్ ముగ్గురు ఒకే రకం పట్టులాల్చి పైజమాలు వేశారు. చిలిపి కోడళ్ళు ముగ్గురు కూడా ఒకే రకం పట్టు చీరలు కట్టారు. కావ్యకు ప్రశాంత్ గారు కొన్న చీర మరింత అందాన్ని తెచ్చింది. ప్రభాకర్ గారు పట్టుపంచ కట్టి చక్కగా ఉన్నారు పంతులు గారులాగా. భర్తను చూసి తెగ మురిసిపోయారు ప్రశాంత్ గారు. ఆమె కట్టిన పట్టు చీర ఎంతో అందంగా ఉంది. కాసేపు అలానే చూశారు ప్రశాంత్ గారి వైపు. ప్రమోద్తో పూజ చేయించారు పంతులు గారు. తర్వాత ప్రణతితో గౌరీ పూజ చేయించారు. ఇరువురు చేతులకు తోరణాలు కట్టారు. పంతులు ముగ్గురు వచ్చారు తిరుపతి నుండి. ఒకరు వేదమంత్రాలకు అర్థాలు చెబుతూ ఉన్నారు మైకులో. మరొకరు దగ్గర ఉండి చక్కగా కళ్యాణ వేడుకలు చేయిస్తున్నారు. ఇంకొకరు కావలసినవన్నీ అమరుస్తున్నారు. ప్రభాకర్ గారు, ప్రశాంత్ గారు మండపం పైన కూర్చుని ఉన్నారు. మరోపక్క శ్రీకర్ గారు, అంజలి గారు కూర్చుని ఉన్నారు. ఇక పిల్లలు మొత్తం మండపం చుట్టూ ఉన్నారు. మిగిలిన పెద్దలంతా ఎవరి సీట్లలో వారు కూర్చున్నారు. కావ్య వెళ్ళి ప్రశాంత్ గారి పక్కన కూర్చుంది. కన్యాదానం. ఉత్తేజ్కి అటు ఇటు అనంత్, సుధీర్ ఉండి నడుచుకుంటూ వచ్చారు మండపం దగ్గరకు. అలానే సుమ పక్కనే ఉమా, ఉషా ఉండి నడిచి వచ్చారు. అలా అండగా దండగా ఎంతో నిండుగా కదిలి వస్తున్న వారిని చూసి అందరూ ముచ్చటపడ్డారు. ఆడపిల్లలంతా లంగా ఓణీలు వేసి ముచ్చటగా ఉన్నారు. నగలు కూడా పెట్టుకుని భలే అందంగా రెడీ అయ్యారు. పూలజడలు వేశారు. వయ్యారి భామలలా తిప్పుకుంటూ నడుస్తుంటే భలే ముచ్చటగా ఉన్నారు. పెళ్ళికొడుకు పీటల మీద కూర్చుని ఉన్నాడు. పూజ చేపిస్తున్నారు పంతులు గారు. పెళ్ళికొడుకు చేతికి తోరణాన్ని కట్టినప్పుడు పంతులు గారు వివరించారు మైకులో. ఇప్పుడు ఈ తోరణం కట్టినప్పుడు ఈ పెళ్లి కొడుకు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తితో సమానం.
వధువు సాక్షాత్తు లక్ష్మీదేవి. కాళ్ళు కడగటం ఏమిటి? చిన్నవారికి పెద్దవారు అన్న ఆలోచన తప్పు. ఎప్పుడైతే వరుడు తోరణం కట్టుకుని పూజ పూర్తి చేసుకుని కూర్చుని ఉంటారో ఆ వరుడు సాక్షాత్ ఆ విష్ణుమూర్తి. ఆ భావనతోనే మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి అని చెప్పారు పంతులు గారు. అందరూ పంతులు గారు చెప్పే ప్రతి విషయాన్ని ఆసక్తిగా వింటున్నారు. కొన్ని పెళ్ళిళ్ళలో బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కూర్చున్న జనం. కానీ తిరుపతి నుండి వచ్చిన ఈ పంతులు ప్రతి విషయాన్ని చక్కగా అర్థమయ్యేలాగా చెబుతూ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు ముచ్చటగా వింటున్నారు, తెలియని వాళ్ళు ఆసక్తిగా తెలుసుకుంటున్నారు. పెళ్లి కూతురుగా రెడీ అయిన ప్రణతిని ఉమా, ఉషా, కావ్య వెళ్ళి తీసుకువచ్చారు. ఆ వెనకే బంధువులంతా నడిచారు. ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తున్నాడు ప్రతి దృశ్యాన్ని. ఉత్తేజ్ సుమకు మధ్యలో కూర్చుని ఉంది ప్రణతి. ఉత్తేజ్ వైపు ప్రభాకర్ గారు, సుమ వైపు
ప్రశాంత్ గారు కూర్చున్నారు. వారి ఎదురుగా శ్రీకర్, అంజలీదేవి గారి మధ్యలో ప్రమోద్ కూర్చుని ఉన్నాడు.
అనంత్ జంట, సుధీర్ జంట కూడా పైనే కూర్చున్నారు. అందుకే అంత పెద్ద మండపాన్ని కట్టించారు ప్రభాకర్ గారు. వారికి ఇరుపక్కల వారి బంధువులు కూర్చున్నారు. ఇక పిల్లల మొత్తం మండపమంతా కూర్చున్నారు ముచ్చటగా. ఆడపెళ్లి వారి మగపెళ్లి వారి మధ్యన ఏమీ కనపడకుండా వస్త్రం ఉంచారు. ఆ వస్త్రాన్ని ఒకవైపు గగన, మరోవైపు అనుకోకుండా రవితేజ పట్టుకుని ఉన్నారు. ప్రమోద్ కాళ్లను పళ్ళెంలో ఉంచమన్నారు పంతులు గారు. ఉత్తేజ్కి సుమకి కూడా చేతులకు తోరణాలు కట్టారు. వెండి చెంబులో పాలు సుమ పోస్తుంటే ఉత్తేజ్ ఆ పాదాలను తాకి కడిగినట్లు చేశారు. ఉత్తేజ్ సుమ చేతులలో కొబ్బరి బొండా పట్టుకున్న ప్రణతి చేతులను పెట్టారు. తర్వాత శ్రీధర్ గారు, అంజలి గారు వారి చేతుల్లో ప్రమోద్ చేతులు ఉంచారు. ఇప్పుడు అమ్మాయి చేతులను అబ్బాయి చేతుల్లో ఉంచారు. అక్షంతలు చెల్లారు అందరూ. అంతటితో కన్యాదాన కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు జీలకర్ర బెల్లం. చక్కగా జీలకర్రలో బెల్లం వేసి రోటిలో చలివిడిలాగా మెత్తగా నూరారు. ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తమలపాకులో ఉంచుతారు. ఇప్పుడు ప్రమోద్ చేతిలో తమలపాకులు, వాటిలో జీలకర్ర బెల్లం ముద్ద ఉంచి ప్రణతి తలపై పెట్టమన్నారు ప్రమోద్ని. అలానే ప్రణతితో కూడా పెట్టించారు ప్రమోద్కి. జీలకర్ర బెల్లం కార్యక్రమానికి గుర్తుగా మేళతాళాలు మోగాయి. సన్నాయి మేళాలు చక్కగా వాయించారు. పిల్లలంతా గోలగోలగా ఆనందంగా నవ్వులు. ప్రభాకర్ గారు ప్రశాంత్ గారికి కళ్ళల్లో నీళ్లు, ఉత్తేజ్ సుమా కళ్ళల్లో కూడా నీళ్లు. అక్కడ కూర్చున్న అందరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. జీలకర్ర బెల్లం కార్యక్రమం పూర్తి అవటమే మధ్య తెర తీసేశారు. ఎదురుబదురుగా ఉన్న ప్రణతి ప్రమోద్ ఒకరినొకరు చూసుకున్నారు. ఇప్పుడు ఇద్దరినీ పక్కపక్కనే పెళ్లిపీటలపై కూర్చోమన్నారు. ముందుగా ప్రభాకర్ గారు, ప్రశాంత్ గారు అక్షంతలు వేశారు. తర్వాత శ్రీకర్ గారు, అంజలి గారు వేశారు. ఆ తర్వాత ఉత్తేజ్ సుమ, తర్వాత అనంత్ ఉమ, ఆ తర్వాత సుధీర్ ఉష, తర్వాత కావ్య సాకేత్. ఇక తర్వాత అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ముహూర్తం టయానికి జీలకర్ర బెల్లం పెట్టించేస్తారు. ఇక పెళ్లి కార్యక్రమం కాస్త లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా అందంగా చేసుకోవచ్చు. ఇక మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. Thank you for watching.